అందరికీ నమస్కారం. స్నేహితులారా, మనిషి ఎప్పుడైనా పాపం చేస్తే శిక్ష తప్పదని శాస్త్రాలు చెబుతాయి. కాని ఆశ్చర్యమేమిటంటే ఒక వయసులో చేసిన పాపానికి మాత్రం శిక్ష పడదు అంటారు. ఆ వయసులో ఎంతటి ఘోరమైన పాపం చేసినా నరకానికి వెళ్లనవసరం లేదని మన పురాణాలు చెబుతున్నాయి. అది ఏ వయస్సు? ఎందుకు ఆ వయస్సులో శిక్ష ఉండదో తెలుసుకోవాలంటే ఈ కథను చివరి వరకు వినాల్సిందే. స్నేహితులారా, మనం చేసిన అతి చిన్న పాపానికైనా శిక్ష తప్పదని మన శాస్త్రాలు అంటాయి. అంత చిన్న పాపమంటే ఏమిటి? ఉదాహరణకు, మన అడుగుల కింద అనుకోకుండా చీమ లేదా సీతాకోకచిలుక చనిపోతే కూడా అది పాపమే అవుతుంది. ఇక ఆ వయసులో చేసిన పాపం మాత్రం ఎందుకు శిక్షించబడదో తెలుసుకుందాం. మనం ఇంట్లో దీపం వెలిగించినప్పుడు ఆ జ్వాలలో సీతాకోకచిలుకలు చనిపోతే ఆ పాపం మనకు ఆపాదించబడుతుందా? పురాతన మహాభారతంలో ఒక అద్భుత కథ దాగ ఉంది. ఆ కథలో యమధర్మరాజు ఒక మహానుభావుడైన ఋషికి అతని చిన్న పాపానికి భయంకరమైన శిక్ష విధించారు. అందుకు ప్రతిగా ఆ ఋషి యమధర్మరాజును శపించారు. స్నేహితులారా, ఈ మహాభారత కథ జ్ఞాన సముద్రం. ఈ కథ ద్వారా మీకు ఎన్నో విలువైన నీతులు నేర్చుకునే అవకాశం లభిస్తుంది. యమధర్మరాజు మనిషి పాపపుణ్యాలను ఎలా న్యాయం చేస్తారు? చిన్న చిన్న పాపాలను, పుణ్యాలను ఎలా అంచనా వేస్తారు? శిక్షను ఎలా నిర్ణయిస్తారు? ఈ కథ ద్వారా మీకు ఈ విషయాలు స్పష్టమవుతాయి. కాబట్టి ఆలస్యం చేయకుండా ఆ మహోన్నత కథను మీకు చెప్పనివ్వండి. అంతకుముందు మీ అందరికీ ఒక చిన్న విన్నపం. స్నేహితులారా, ఈ కథను చెప్పడానికి నేను చాలా శ్రమించాను. మీ ప్రేమతో ఒక లైక్ చేయండి. కామెంట్లో జై శ్రీకృష్ణ అని తప్పక రాయండి. రండి, కథ ప్రారంభిద్దాం. పురాతన కాలంలో ఒక గొప్ప ఋషి ఉండేవారు. ఆయన పేరు మాండవ్యుడు. మాండవ్య ఋషి త్యాగం, తపస్సు, సత్యనిష్కలకు పేరుగాంచినవారు. ప్రాపంచిక సుఖాలను వదిలి ఒక అడవిలో ఆశ్రమం స్థాపించారు. అక్కడ ఆయన దేవుని ధ్యానంలో మునిగేవారు. తన తపస్సులో లీనమై ఉండేవారు. మాండవ్య ఋషి శాంత స్వభావం కలవారు. ప్రతి జీవిమీద ప్రేమ చూపేవారు. ఉదయం, సాయంత్రం ధ్యానం, సాధనలో గడిపేవారు. సాయంత్రం సమయంలో మాండవ్య ఋషి మౌనవ్రతం పాటించేవారు. ఆ సమయంలో ఎవరితో మాట్లాడేవారు కాదు. ఎవరి ప్రశ్నలకు సమాధానం ఇచ్చేవారు కాదు. ఆయన తపోబలం, బ్రహ్మచర్యంతో దేవతలు కూడా ఆకర్షితులయ్యారు. ఒకరోజు సాయంత్రం వేళ మాండవ్య ఋషి ఆశ్రమం ద్వారం వద్ద చెట్టు కింద కూర్చుని ధ్యానంలో ఉన్నారు.
ఆయన కళ్ళు మూసుకుని ఉన్నాయి. అకస్మాత్తుగా అడవిలో కలకలం మొదలైంది. దూరంగా జనం పరిగెత్తే శబ్దం, అరుపులు వినిపించాయి. మాండవ్య ఋషి ఏమీ అర్థం కాకముందే ఆశ్రమం దగ్గరకు గడబిడ చేరింది. ఆ రోజు రాజ్యంలోని సైనికులు కొంతమంది దొంగలను వెంబడిస్తున్నారు. ఆ దొంగలు రాజభవనం నుండి అమూల్యమైన ఖజానా దొంగిలించి పారిపోయారు. ప్రాణాలు కాపాడుకోవడానికి ఇటు అటు దాక్కునే మార్గం వెతుకుతున్నారు. పరిగెత్తుకుంటూ ఆ దొంగలు మాండవ్య ఋషి ఆశ్రమమున్న అడవిలోకి చేరుకున్నారు. విధి చిత్రం చూడండి. ఆ దొంగల గుండెలు గుభేల్మని కొట్టుకుంటున్నాయి. వారు ఆశ్రమం వెనుక భాగంలోకి చేరుకున్నారు. అక్కడ గుండెలు గుబగుబలాడుతూ చెట్లు, తీగల మధ్య దాక్కునే చోటు కనిపించింది. ఆ దొంగలు దొంగలించిన సొమ్మును అక్కడే దాచేశారు. వారు కూడా నిశ్శబ్దంగా దాక్కున్నారు. కొద్ది క్షణాల్లోనే రాజసైనికులు కూడా అక్కడికి చేరుకున్నారు. చుట్టుపక్కల సోదా చేయడం మొదలుపెట్టారు. ఆశ్రమం సమీపంలో మనుష్యుల అడుగుల గుర్తులు, తాజా కదలికలు కనిపించాయి. దొంగలు ఇక్కడే దాక్కుని ఉన్నారని సైనికులు గ్రహించారు. శోధిస్తూ శోధిస్తూ వారు మాండవ్య ఋషి ఆశ్రమం వరకు వచ్చారు. అక్కడ ధ్యానంలో మునిగ ఉన్న వృద్ధ ఋషిని చూశారు. సైనికుల నాయకుడు ముందుకొచ్చి గట్టిగా అడిగాడు. ఓ తపస్వీ, ఇటుగా పరిగెత్తుకుంటూ వచ్చిన వాళ్లను చూశారా? దొంగలు ఈ దారిలో రాలేదా? మాండవ్య ఋషి ధ్యానంలో లీనమై ఉన్నారు. సాయంత్రం వేళ కాబట్టి మౌనవ్రతంలో ఉన్నారు. సైనికుడి ప్రశ్నలకు సమాధానం ఇవ్వలేదు. కళ్ళు కూడా తెరవలేదు. పూర్తిగా శాంతంగా కూర్చుని ఉన్నారు. కాని సైనికులకు ఋషి మౌనవ్రతంలో ఉన్న విషయం తెలియదు. నాయకుడు పదే పదే గట్టిగా అడిగాడు. ఎటువంటి సమాధానం రాకపోవడంతో అతడికి కోపం వచ్చింది. ఈ సాధువు దొంగలతో కలిసి ఉన్నాడని అనుమానించాడు. ఇతర సైనికులు కూడా ఆశ్రమంలో దొంగలకు ఆశ్రయం దొరికిందేమో అని భావించారు. అంతలో కొంతమంది సైనికులు ఆశ్రమం వెనుక హడావిడి గమనించారు. అక్కడికి వెళ్లి చూస్తే ఆ దొంగలు చెట్లలో దాక్కుని ఉన్నారు. దొంగలించిన రాజఖజానా కూడా అక్కడే దొరికింది. ఇది చూసి సైనికులు కోపంతో ఊగపోయారు. ఈ ఋషి దొంగలతో కలిసి ఉన్నాడని నమ్మారు. లేకపోతే ఆశ్రమంలో దొంగలు దాక్కోవడం అసాధ్యమని భావించారు. సైనికులు ఆలస్యం చేయకుండా మాండవ్య ఋషిని కూడా బంధించారు. దొంగలతోపాటు ఆ నిరపరాధ తపస్విని బంధించి రాజసభకు తీసుకెళ్లారు. రాజసభలో రాజు స్వయంగా న్యాయం చేయడానికి ఉన్నాడు. బందీలను రాజు ముందు హాజరు చేశారు. రాజు కోపంతో సైనికులను అడిగాడు. ఈ వాళ్లు ఏ అపరాధం చేశారు? సైనికులు జరిగిన విషయం అంతా చెప్పారు. దొంగలు రాజఖజానా దొంగలించారని, ఈ ఋషి వాళ్లతో కలిసి ఉన్నాడని చెప్పారు. ఇది విని రాజు ముఖం కోపంతో ఎర్రబడింది. రాజు ధర్మపరాయణుడు. రాజఖజానా దొంగతనాన్ని ఘోరమైన నేరంగా భావించాడు.
ఒక సన్యాసి కూడా దొంగలకు సహాయం చేశాడని అనుమానించడంతో రాజు కోపం రెట్టింపైంది. రాజు మాండవ్య ఋషిని కఠినంగా అడిగాడు. ఓ ఋషీ, నీవు ఈ దుష్టులకు ఆశ్రమంలో ఆశ్రయమిచ్చావా? మాండవ్య ఋషి మౌనంగా ఉన్నారు. ఎటువంటి సమాధానం ఇవ్వలేదు. ఆయన చేతులు, కాళ్లు బంధించబడ్డాయి. కాని ముఖంలో అద్భుతమైన శాంతి. ఆయన మౌనాన్ని రాజు అపరాధ స్వీకారంగా భావించాడు. ఈ తపస్వి నిజంగా నేరస్తుడని, రాజధర్మాన్ని ఉల్లంఘించాడని రాజు భావించాడు. వెంటనే శిక్ష విధించాడు. ఈ దొంగలందరికీ మరణశిక్ష విధించండి. ఈ ఋషికి కూడా రాజ్యానికి వ్యతిరేకంగా నేరం చేసినందుకు మరణశిక్ష విధించండి. అందరినీ ఊరిమీద వేలాడదీయండి. రాజు ఆదేశం అందుకుని సైనికులు దొంగలతోపాటు మాండవ్య ఋషిని కూడా ఊరివేదిక వద్దకు లాగుకెళ్లారు. ఒక్కొక్కరినీ కట్టెల గుణపంపై భయంకరంగా ఎక్కించారు. ఇతర దొంగలు ఆ గుణపం నొప్పితో చచ్చిపోయారు. కాని మాండవ్య ఋషిని గుణపంపై ఎక్కించినప్పుడు ఒక అద్భుతం జరిగింది. గుణపం ఆయన శరీరాన్ని గుండా దూసుకుపోయింది. కాని ఆ మహానుభావుడు వెంటనే చనిపోలేదు. మాండవ్య ఋషి అపారమైన తపశ్శక్తి కలవారు. గుణపం ఆయన శరీరాన్ని గుండా దూసినా ఆయన ప్రాణాలను యోగబలంతో అదుపుచేశారు. గుణపంపై ఉన్న ధ్యానంలో అచంచలంగా ఉన్నారు. సైనికులు ఈ దృశ్యం చూసి ఆశ్చర్యపోయారు. కాని రాజు ఆదేశం ముందు వారు నిస్సహాయులు. ఈ భయంకర యాతనలో కూడా మాండవ్య ఋషి రోజుల తరబడి బతికి ఉన్నారు. అన్నపానీయాలు లేకుండా గుణపం నొక్కైనా ఆ దివ్యపురుషుడు ప్రాణాలను వదలలేదు. ఆయన అద్భుతమైన సహనశక్తి, తపోబలం చూసి జనం ఆశ్చర్యపోయారు. ఈ చమత్కార వార్త రాజు చెవులకు చేరింది. ఒక వృద్ధ ఋషిని దొంగల సహచరుడని భావించి గుణపంపై ఎక్కించానని తెలిసింది. ఆయన ఇంకా బతికే ఉన్నారని తెలిసి రాజు తన నిర్ణయంపై పశ్చాత్తాపం చెందాడు. తన చేష్టలపై గ్లాని కలిగింది. నిరపరాధ పుణ్యాత్మపై అన్యాయం చేశానేమోనని భయపడ్డాడు. వెంటనే ఆదేశించాడు, మాండవ్య ఋషిని గుణపం నుండి దించండి. రాజు స్వయంగా నడిచి ఆయన ఉన్న చోటికి చేరుకున్నాడు. మాండవ్య ఋషి ముఖం తేజస్సుతో వెలిగిపోతోంది. కళ్ళు మూసుకుని నొప్పిలో కూడా సమాధి స్థితిలో ఉన్నారు. రాజు కళ్లలో పశ్చాత్తాప ఆన్సులు తిరిగాయి. సైనికుల సహాయంతో ఋషిని గుణపం నుండి దించాడు. అందరూ ఆశ్చర్యపోయారు. ఇంత భయంకర అత్యాచారం తట్టుకుని కూడా ఆయన జీవన జ్యోతి ఆరలేదు. అయితే గుణపం శరీరం నుండి తీసేసినా దాని ఇనుప మొన శరీరంలోనే ఉండిపోయింది. అప్పటినుండి మాండవ్య ఋషి అనిమాండవ్యుడు గా ప్రసిద్ధి చెందారు. అని అంటే గుణపం మొన. రాజు దీనంగా ఋషి పాదాలపై పడి క్షమాపణ కోరాడు. మహారాజా, నా వల్ల పెద్ద తప్పు జరిగింది. అజ్ఞానంతో మీకు ఈ కఠిన శిక్ష విధించాను. దయచేసి నన్ను క్షమించండి.
రాజు హృదయం గ్లానితో నిండిపోయింది. మాండవ్య ఋషి నెమ్మదిగా కళ్ళు తెరిచారు. శరీరం బాధతో బలహీనంగా ఉన్నా ముఖంలో కోపం లేసమాత్రం లేదు. రాజుతో అన్నారు, రాజా, నీ అపరాధం అజ్ఞానం వల్ల జరిగింది. నీవు రాజధర్మాన్ని పాటించావు. నీవు నా హృదయంతో క్షమించబడ్డావు. రాజు ఊపిరి పీల్చుకున్నాడు. ఋషిని గౌరవంగా ఆశ్రమానికి తిరిగ చేర్చే ఏర్పాటు చేశాడు. మాండవ్య ఋషి బయట శాంతంగా కనిపించారు. కాని ఆయన మనసులో ఒక ప్రశ్న తిరిగింది. నేను చేసిన ఏ పాపం వల్ల ఇంత భయంకర యాతన అనుభవించాను? నేను జీవితాంతం సత్యం, ధర్మం పాటించాను. మరి ఈ శిక్ష ఎందుకు? కొంతకాలం తర్వాత ఆశ్రమంలో ఆరోగ్యం కుదుటపడుతున్నా ఈ ప్రశ్న ఆయనను వెంటాడింది. రాజును క్షమించినా ఈ అదృశ్య న్యాయం ఆయన హృదయాన్ని కలవరపెట్టింది. చివరకు మాండవ్య ఋషి ధ్యానం ద్వారా సిద్ధులను జాగృతం చేశారు. యమలోకం వెళ్లి ఈ ప్రశ్నకు సమాధానం తెలుసుకోవాలని నిశ్చయించారు. యోగశక్తితో సూక్ష్మ శరీరంతో యమపురికి చేరుకున్నారు. యమపురిలో ధర్మరాజు యముడు న్యాయసభ నడుపుతున్నాడు. జీవించి ఉన్న మానవుడు రావడం చూసి అందరూ ఆశ్చర్యపోయారు. యముని సేవకులు మాండవ్య ఋషి తేజస్సుతో యమలోకం వెలిగిపోతుందని చూశారు. యమధర్మరాజు దివ్య సింహాసనంపై ఉన్నాడు. ధర్తిలోని మహాత్ముడు స్వయంగా వచ్చాడని తెలిసి ఆసనం నుండి లేచాడు. మాండవ్యమునిని చూసి హస్తాలు జోడించి స్వాగతించాడు. మహాత్మా, నీవు రావడం మా లోకానికి కృప. నీకు ఏ సేవ చేయగలను? మాండవ్య ఋషి కళ్లలో ఆ ప్రశ్న జ్వాలలా మండుతోంది. గంభీరంగా అన్నారు, యమరాజా, నేను ఒక ప్రశ్న సమాధానం కోసం వచ్చాను. ఏ అపరాధం వల్ల నేను భూమిపై గుణపం యాతన అనుభవించాను? నేను జీవితాంతం పాపం చేయలేదు. మరి నిరపరాధినే ఇంత పెద్ద శిక్ష ఎందుకు? ఇది దైవన్యాయం దృష్టిలో న్యాయమేనా? యమధర్మరాజు జీవుల పాపపుణ్యాల లెక్క తప్పనిసరిగా చూస్తాడు. ఈ ప్రశ్న విని గంభీరమయ్యాడు. సమీపంలో ఉన్న చిత్రగుప్తుని వైపు సాయిగ చేశాడు. చిత్రగుప్తుడు ధర్మపుస్తకం తెరిచాడు. మాండవ్య ఋషి జీవిత కర్మల పేజీలు తిరగవేయడం మొదలుపెట్టాడు. కొద్ది క్షణాల్లో ఒక పేజీని యమునికి చూపించాడు. యమధర్మరాజు నెమ్మదిగా తల ఊపాడు. శాంతంగా, దృఢంగా మాండవ్య ఋషితో అన్నాడు, మహాత్మా, నీ ప్రశ్నకు సమాధానం నీ కర్మలోనే ఉంది. నీవు జీవితాంతం సత్కర్మలు చేశావు. కాని బాల్యంలో నీవు ఒక పాపం చేశావు. ఆ పాప ఫలితాన్ని నీవు ఇప్పుడు అనుభవించావు. మాండవ్య ఋషి ఆశ్చర్యంలో పడ్డారు.
తన బాల్యాన్ని గుర్తు చేసుకునే ప్రయత్నం చేశారు. కాని ఎటువంటి పాపం గుర్తు రాలేదు. అడిగారు, నా బాల్యంలో నేను ఏ అపరాధం చేశాను యమరాజా? ఈ భయంకర యాతనకు కారణమైనది ఏది? దయచేసి స్పష్టం చేయండి. యమధర్మరాజు చిత్రగుప్తుడి పుస్తకంలో రాసిన సంఘటన చెప్పాడు. బాల్యంలో ఒకసారి నీవు కొన్ని పురుగులను ఆకుల మొనతో గుచ్చి ఆడుకున్నావు. నీవు చిన్నవాడివి, కాని ఆ చిన్న జీవులకు పీడ కలిగింది. అది ఒక అహితకర కర్మ. దైవ నియమం ప్రకారం ప్రతి కర్మకు ఫలితముంటుంది. నీ బాల్యంలోని ఆ కర్మ ఫలితంగా నీవు ఈ యాతన అనుభవించావు. ఇది నీ స్వకర్మ ఫలం. విధి నా ద్వారా నీకు ఈ శిక్షను అందించింది. ఈ మాటలు విని మాండవ్య ఋషి హృదయంలో ఆగ్రహ తుఫాను లేచింది. కోపంతో ఎదురు మాట్లాడారు. యమరాజా, నీవు నాకు అజ్ఞానంలో, బాల్యంలో జరిగిన ఒక భూలుకోసం శిక్ష విధించావు. ఒక బాలుడి తప్పు ఇంత పెద్ద శిక్షకు అర్హమా? నీవు సృష్టి న్యాయపాలకుడివి. నీనుండి ఇంత కఠిన, అసంగత న్యాయం నేను ఊహించలేదు. యమధర్మరాజు గంభీరంగా మాట్లాడాడు. మహాత్మా, నేను బ్రహ్మాండ న్యాయకర్తను. కాని నేను కేవలం నియమాలను పాటిస్తాను. ఆ కాలంలో జీవికర్మలు అజ్ఞానంలో జరిగినా ఫలితం ఇవ్వాలని నియమం. నీ యాతన ఆ నియమం పాటింపు. మాండవ్య ఋషి కంపిస్తున్న స్వరంతో అన్నారు. ఒక బాలుడు దేవుని దూతలా నిష్కళంకుడు. అతని నాసమజు కర్మలకు శిక్ష ఎందుకు? నీ కఠిన నియమం నా బాల్యభులును ఇంత పెద్ద నేరంగా మార్చింది. ఇది ధర్మం కాదు, అధర్మం. యమధర్మరాజు శాంతంగా అన్నాడు. మహాత్మా, నీవు అనుభవించిన కష్టం నాకు బాధ కలిగించింది. కాని నేను స్వేచ్ఛాచారి కాదు. ఈశ్వర నియమాలకు బద్ధుడను. ఇప్పటివరకు ఇదే నియమం. అందుకే నీకు శిక్ష పడింది. మాండవ్య ఋషి కళ్ళు కోపంతో ఎర్రబడ్డాయి. గంభీరంగా అన్నారు. యమరాజా, ధర్మపాలకుడివైన నీవు అన్యాయపు శిక్ష ఇచ్చి అధర్మం చేశావు. నా తపస్సు, శక్తి సాక్షిగా నేను ఇప్పుడు ఒక కొత్త నియమం స్థాపిస్తున్నాను. ఇకనుండి 14 సంవత్సరాలలోపు మానవుడు చేసిన కర్మలు పాపంగా పరిగణించబడవు. 14 ఏళ్లలోపు బాలుడు చేసిన ఏ అనుచిత కర్మనైనా శిక్షార్హ నేరంగా లెక్కించరు. ఎందుకంటే ఆ వయస్సులో సరితప్పుల జ్ఞానముండదు. ఋషి తేజస్సుతో యమలోక సభ ఆలోకమైంది. కోపంతో ఇంకా అన్నారు. యమరాజా, కర్మనియమాన్ని దుర్వినియోగం చేసినందుకు నీవు కూడా శిక్ష అనుభవించాలి. నేను జీవితాంతం ధర్మం పాటించాను. నీ కఠిన నియమం వల్ల నేను భయంకర యాతన అనుభవించాను. కాబట్టి నీవు మానవ యోనిలో జన్మించి జనన మరణాల బాధను అనుభవిస్తావు. నీవు శూద్రవర్ణంలో ఒక దాసి గర్భంలో జన్మిస్తావు. యమధర్మరాజు ఈ శాపం విని స్తబ్ధుడయ్యాడు.
యమ సభలో నిశ్శబ్దం ఆవరించింది. వినమ్రంగా అన్నాడు, మహాత్మా, నా ఉద్దేశంలో వ్యక్తిగత ద్వేషం లేదు. నేను బ్రహ్మాండ నియమాలను పాటించాను. నీ కోపం న్యాయమైనది. కాని ఈ శాపం. మాండవ్య ఋషి మాటను అడ్డుకుని కఠినంగా అన్నారు, ధర్మపాలకా, నేను చెప్పినది చెప్పాను. నీ నియమం నాకు బాధ కలిగించింది. నా శాపం నీకు మానవలోకాన్ని అనుభవింపజేస్తుంది. యమధర్మరాజు తల వంచాడు. ఋషి శాపాన్ని తప్పించడం అసాధ్యమని తెలుసు. నెమ్మదిగా అన్నాడు, తపోధనా, నీ కోపం సమంజసం. నీ శిక్షను స్వీకరిస్తాను. కాని నీవు ఒక వరం ఇవ్వాలి. మానవ రూపంలో కూడా నేను ధర్మమార్గాన్ని వదలకుండా లోక శ్రేయస్సు కోసం పనిచేయాలని. మాండవ్య ఋషి కోపం శాంతించింది. వారు ఆశ్వాసన ఇచ్చారు. తథాస్తు, నీవు మానవ రూపంలో కూడా ధర్మమార్గంలో నడుస్తావు. ప్రపంచం నీ జ్ఞానం, నీతికోసం నిన్ను గుర్తుంచుకుంటుంది. కాని మానవయోని బాధలను నీవు తప్పక అనుభవిస్తావు. ఇలా చెప్పి మాండవ్య ఋషి తమ లక్ష్యాన్ని సాధించి భూలోకానికి తిరిగివచ్చారు. తమ దురదృష్టానికి కారణం తెలుసుకున్నారు. అలాగే రాబోయే యుగాల కోసం ఒక మహత్తర మర్యాదను స్థాపించారు. ఆయన శాపం వల్ల యమధర్మరాజు మానవ జన్మ బాధలను అనుభవించాల్సి వచ్చింది. కాలం గడిచింది. సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం వచ్చాయి. మాండవ్య ఋషి శాపం ఫలించే సమయం ఆసన్నమైంది. ద్వాపరయుగం చివరలో మహాభారత చరిత్రలో ఒక సంఘటన జరిగింది. హస్తినాపుర రాజభవనంలో వేదవ్యాస మహర్షి ఆశీస్సులతో నియోగ పద్ధతి ద్వారా రాజ్యానికి వారసులను ఇవ్వడానికి ప్రయత్నం జరిగింది. మహారాజు విచిత్రవీర్యునికి సంతానం లేకపోవడంతో సత్యవతి తన పుత్రుడైన వేదవ్యాసుని ఆహ్వానించింది. విచిత్రవీర్యుని భార్యల ద్వారా సంతతిని పొందాలని కోరింది. వేదవ్యాసుని యోగశక్తితో మహారాణి అంబిక గర్భంలో ధృతరాష్ట్రుడు జన్మించాడు. అంబాలిక గర్భంలో పాండురాజు జన్మించాడు. అంబిక వద్ద ఒక దాసి కూడా వేదవ్యాస సేవలో ఉండేది. ఆ దాసి పేరు పరిశ్రమి. వేదవ్యాసుడు ఆ వినమ్ర సేవకురాలికి కృపతో ఒక పుత్రుని వరంగా ఇచ్చాడు. ఆ దాసి గర్భంలో ఒక తేజస్వి బాలుడు జన్మించాడు. ఆ బాలుడే యమధర్మరాజు మానవ అవతారం అని చెబుతారు. మాండవ్య ఋషి శాపం వల్ల ఆ బాలుడు భూమిపై జన్మించాడు. ఆ బాలుడి పేరు విదురుడు. విదురుడు రాజభవనంలో ధృతరాష్ట్రుడు, పాండురాజుతో కలిసి పెరిగాడు. అతడు రాజవంశం నుండి కాదు, దాసీపుత్రుడు. అయినా అతను అత్యంత గుణవంతుడు, బుద్ధిమంతుడు. బాల్యం నుండి విదురుడు ధర్మశాస్త్రాలు, రాజనీతి, నీతిశాస్త్రంలో అద్భుత జ్ఞానం సంపాదించాడు. తన నైతిక సాహసం, సత్యనిష్ఠతో అందరికీ ప్రియమైనవాడయ్యాడు. కాలక్రమంలో ధృతరాష్ట్రుడు, పాండురాజు పెరిగారు. పాండురాజు హస్తినాపుర రాజయ్యాడు.
తర్వాత ధృతరాష్ట్రుడు రాజ్యభారం చేపట్టాడు. విదురుడు హస్తినాపుర మహామంత్రిగా నియమితుడయ్యాడు. ఎల్లప్పుడూ రాజులకు ధర్మం, న్యాయం మార్గం చూపాడు. నిస్వార్థంగా కురువంశ హితం కోసం పనిచేశాడు. విదురుడు నిజంగా ధర్మం సాక్షాత్కారం. జీవితాంతం సత్యం, నీతిని పాటించాడు. కాని అతని జనన పరిస్థితుల వల్ల కొందరు అహంకారులు అతన్ని అవమానించేవారు. రాజసభలో దుర్యోధనుడు విదురుని దాసిపుత్రుడని తిరస్కరించేవాడు. అది విదురుడి హృదయాన్ని గాయపరిచేది. అయినా విదురుడు ఎల్లప్పుడూ ధైర్యంగా, క్రోధం లేకుండా ఉండేవాడు. కౌరవులు, పాండవుల మధ్య వివాదం పెరిగినప్పుడు న్యాయమైన సలహాలు ఇచ్చాడు. కౌరవులు అధర్మ మార్గం తొక్కినప్పుడు ధృతరాష్ట్రునికి హెచ్చరించాడు. అధర్మం వినాశానికి దారితీస్తుందని చెప్పాడు. దుర్యోధనుడు విదురుడి కఠిన సత్యాలను వినడం అవమానంగా భావించాడు. ఒక సందర్భంలో సభలో విదురుని అవమానించి రాజ్యం నుండి వెళ్ళిపోమని చెప్పాడు. ఆ కఠిన మాటలు విని విదురుడు మనసు బాధపడింది. ధృతరాష్ట్రునికి నమస్కరించి వెంటనే తన పదవిని వదిలి అడవివైపు బయలుదేరాడు. విదురుడి ఈ త్యాగం, సంయమం చూసి స్వయంగా శ్రీకృష్ణుడు కూడా ప్రశంసించాడు. మహాభారత యుద్ధం వినాశకరంగా ముగిసిన తర్వాత ధృతరాష్ట్రుడు, కౌరవవంశ శేష సభ్యులు హస్తినాపురం వదిలి తపస్సుకోసం అడవికి వెళ్లారు. ఆ సమయంలో విదురుడు కూడా వారితో ఉన్నాడు. అడవిలో కఠిన తపస్సు చేస్తూ చివరకు విదురుడు తన ఆఖరి శ్వాస విడిచాడు. అప్పుడు అతని భూమిపై అవతారం ముగసిందని చెబుతారు. యమధర్మరాజు తన దివ్యస్వరూపంలో తిరిగే తన ధామానికి చేరుకున్నాడు. మానవ రూపంలో అతడు సంపాదించిన అనుభవం, జ్ఞానం అతన్ని మరింత కరుణామయిగా, న్యాయవంతుడిగా మార్చింది. ఇలా మాండవ్య ఋషి శాప కథ ముగిసింది. ఈ కథ దైవన్యాయం నుండి ఎవరూ తప్పించుకోలేరని నిరూపించింది. ఇంద్రుడైనా యమధర్మరాజైనా చిన్న పాప కర్మకు కూడా లెక్కతీస్తారు. కాలం వచ్చినప్పుడు శిక్ష అనుభవించాల్సిందే. అయినా ఈ కథ న్యాయంలో కరుణ, వివేకముండాలని నేర్పింది. మాండవ్య ఋషి కారణంగా నేటి ప్రపంచంలో ఒక నిరపరాధ బాలుడి భులును అపరాధంగా పరిగణించరు. ధర్మం కఠినంగా, అంధంగా ఉండకూడదు. సమభావంతో పరిస్థితులను బట్టి న్యాయం జరగాలి. ఇదే ఈ కథ సందేశం. మాండవ్య ఋషి, యమధర్మరాజు కథ మనకు హెచ్చరిక. మన జీవితంలో ఎట్టి పాపం, అన్యాయం చేయకూడదు. అది ఎంత చిన్నదైనా దాని ఫలితం అనుభవించాల్సిందే. అలాగే న్యాయం, దయల మధ్య సమతుల్యం యుగయుగాలకు సమంజసం. స్నేహితులారా, ఈ కథ మీకు నచ్చిందా? కామెంట్లో తప్పక చెప్పండి. ఈ కథ హృదయానికి హత్తుకుంటే ఒక లైక్ చేయండి. కామెంట్లో జై శ్రీకృష్ణ రాయడం మరచిపోవద్దు. ఇలాంటి కథల కోసం మా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరికీ ధన్యవాదాలు.